ఈ టీమ్స్ అందరికీ కూడా క్షేత్రస్థాయిలో ఎలాంటి పొరపాట్లు ముఖ్య అతిథిగా చేసినటువంటి గౌరవనీయులు ఏలూరు కార్పొరేషన్ బాబు గారికి, అదేవిధంగా ఈ నక్షా ప్రోగ్రామ్ అనేటువంటిది రీసర్వే, మనం సర్వే అప్పీల్ ఒక లెటర్ పెట్టుకుంటూ ఉన్నాం. ఈ సర్వేయర్ గారు భారతదేశానికి స్వతంత్రం రాకముందు 1920వ సంవత్సరంలో ఉన్నటువంటి రికార్డుని పరిశీలించి ఆ రికార్డులో ఉన్నటువంటి దాన్ని బట్టి మనకు సరిహద్దు బౌండరీస్ ఫిక్స్ చేసి ఇస్తూ ఉన్నారు. వాటిలో కొన్ని డిస్ప్యూట్స్ తలెత్తూ ఉన్నాయి. అదేవిధంగా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ భూమి వేరు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ భూమి వేరు. ప్రభుత్వ భూమి కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా వరకు గవర్నమెంట్ ద్వారా చాలామందికి పేదలకు పట్టాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చాలా చాలా చేతులు మారటం కూడా జరిగింది. కొంతమంది మనం కూడా కార్పొరేషన్లో చాలామంది పేదవాళ్ళకి కాదు, కార్పొరేషన్ భూమిని ప్రభుత్వ భూమిని రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది, రామకృష్ణాపురం ఇట్లాంటి ఏరియాలో. ఆ విధంగా ప్రభుత్వ భూమి కూడా టైటిల్ మారిపోయింది. బట్ 1922 రికార్డులో అది ఇంకా ప్రభుత్వ భూమిగానే ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నీ కూడా సరిచేయటానికి కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రత్యేకించి ఆరు మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్స్లో ఈ రీసర్వే ప్రోగ్రామ్ని పైలట్ ప్రాజెక్ట్గా టేకప్ చేయడం జరిగింది. 1 ఏలూరు కార్పొరేషను, 2 ఒంగోలు కార్పొరేషను, 3 అనంతపురం కార్పొరేషను, 4 ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్స్టిట్యూషన్ కుప్పం, అదేవిధంగా ఇంకా 2 నెల్లూరు, మంగళగిరి, తాడేపల్లి. ఈ కార్పొరేషన్స్లో మాత్రమే కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ నక్షా ప్రోగ్రాం, రీసర్వే ప్రోగ్రాం జరుగుతుంది. ఈ రీసర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు గతంలో 1920లో ఉన్నటువంటి రికార్డ్స్ ఏలూరు కార్పొరేషన్లో అయితే టిఎస్ఆర్ అందుబాటులో ఉంది.
Revenue RSR.
Eluru corporation పాత కార్పొరేషన్లో టిఎస్ఆర్ అంటే టౌన్ సర్వే రికార్డు అందుబాటులో ఉంది. అదేవిధంగా మెర్జ్డ్ పంచాయతీల్లో మనకి ఏదైతే పంచాయతీలు వచ్చి కలిసినాయో వాటిలో ఆర్ఎస్ఆర్ అందుబాటులో ఉంది, రెవెన్యూ సర్వే రికార్డ్. ఈ టిఎస్ఆర్ని ఆర్ఎస్ఆర్ని రెండింటినీ కూడా ప్రామాణికంగా తీసుకొని ఆ బ్లాక్ షీట్స్ అన్నీ కూడా పాడైపోయి ఉన్నాయి. పాత రికార్డ్ అంతా కూడా చెదలు పెట్టిపోయి పాడైపోయి ఉన్నాయి. వాటిని మళ్ళా మన వాళ్ళు ఒక షేప్ తీసుకొచ్చి ఆ ఉన్నటువంటి పాత సర్వే నెంబరు, సపోజ్ ఏదన్నా ఒక బ్లాక్లో ఒక సర్వే నెంబర్ ఉంది, అది ఇప్పుడు సబ్ డివిజన్స్ అయిపోయింది. ఆ విధంగా ఫస్ట్ గవర్నమెంట్ ల్యాండ్ ఏదైతే ఉందో దాని వరకు గ్రౌండ్ ట్రూతింగ్ చేయడం జరిగింది. As per RSR, as per TSR ప్రకారం ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అదంతా కూడా గ్రౌండ్ ట్రూతింగ్ చేయటం అయిపోయింది మన దగ్గర. ఇక ఏదైతే ప్రైవేట్ ప్రాపర్టీస్ ఉన్నాయో ఈ ప్రైవేట్ ప్రాపర్టీస్ మొత్తాన్ని కూడా మనం ఒక 4-5 మంత్స్ బ్యాక్ ఒక డ్రోన్ తెచ్చి ఫ్లై చేసి దాని ద్వారా కెడస్ట్రల్ మ్యాప్లో వచ్చింది, ORI మ్యాప్లు తెచ్చుకోవడం జరిగింది ఆ డ్రోన్ ఫ్లయింగ్ ద్వారా.
ORS.
ఆ ఓఆర్ఐ మ్యాప్లను తీసుకొని వాస్తవంగా ఆ డ్రోన్ ఫ్లయింగ్ ద్వారా వచ్చినటువంటి పిక్చర్ ఏంటి, ఫీల్డ్ మీద ఉన్నటువంటి పిక్చర్ ఏందో వెరిఫై చేయాలి. దాన్ని గ్రౌండ్ ట్రూతింగ్ అంటాం. ఈ ఫీల్డ్ మీద ఉన్నటువంటి పిక్చర్ని వెరిఫై చేసేటప్పుడు చాలా చాలా క్రూషియల్ ఏంటంటే, ఎవరైతే మనకు ప్రాపర్టీ ఓనర్ ఉన్నారో ఆ ప్రాపర్టీ ఓనరు వాళ్ళ ఓనర్షిప్ తాలూకు డాక్యుమెంట్స్ మన వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది.
ఇక్కడే సమస్య వస్తుంది. అందరూ కూడా డాక్యుమెంట్స్ అడుగుతూ ఉంటే ఇవ్వట్లేదు. దీని పర్పస్ ఏంటంటే వాళ్ళ ప్రాపర్టీస్ని మనం ఏదో తీసుకోవాలని కాదు. వన్స్ ఒకసారి ఈ రీసర్వే మొత్తం కంప్లీట్ చేసి ఈ ప్రాపర్టీ వీళ్ళది, ఈ ప్రాపర్టీ వీళ్ళది, ఈ ప్రాపర్టీ వీళ్ళది అని చెప్పి ఫిక్స్ చేసిన తర్వాత భారతదేశంలో కాకుండా అబ్రాడ్లో ఎక్కడ ఎన్ని సంవత్సరాలు ఉన్నా కానీ జస్ట్ ఒక క్లిక్ ద్వారా వాళ్ళ ప్రాపర్టీ సరిగా ఉందా లేదా, లేదంటే ఎవరి పేరు తన ట్రాన్స్ఫర్ అయిందా లేదా, లేదంటే దాన్ని ఎవరిని ఆక్యుపై చేసి తన కన్స్ట్రక్షన్ చేశారా లేదా అనేది కూడా తెలుసుకోవచ్చు. సపోజ్ నాకు ఇక్కడ నా ప్రాపర్టీ ఎలా ఉంది అనేది నేను చూసుకున్నటువంటి శాటిలైట్ ద్వారా క్యాప్చర్ చేసి, ఓహో ఈ ప్రాపర్టీ కబ్జా చేసి ఎవరి పేరుతో టైటిల్ ట్రాన్స్ఫర్ జరిగి వేరే వాళ్ళతో దొంగ రిజిస్ట్రేషన్ చేస్తే ఒక డాక్యుమెంట్ పుట్టింది అని చెప్పి కూడా నేను ఆన్లైన్లో తెలుసుకోవచ్చు. ఒకవేళ ఏ రకంగా ఉండదు. వన్స్ దాంతో మేము దాని యొక్క లింక్స్ తీసుకొని ఉన్నాము, దాని ద్వారా ఓపెన్ చేసి ఆన్ the spot వాళ్ళ డాక్యుమెంట్స్ కూడా మేము తీసుకోవచ్చు ఈ ల్యాప్టాప్ నుంచి. అంటే ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని సహకరించవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరొక ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ ఏంటంటే ఈ వర్క్ మొత్తాన్ని కూడా మనం అట్లీస్ట్ ఏప్రిల్ 15th కానీ ఏప్రిల్ ఎండ్లోపు కనుక కంప్లీట్ చేస్తే 30 కోట్ల రూపాయల డబ్బు కేంద్ర ప్రభుత్వం మనకు రివార్డుగా ఇచ్చే అవకాశం ఉంది. కార్పొరేషన్కి 30 కోట్ల రూపాయల డబ్బు రివార్డుగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి అందరినీ కూడా, అందరు టౌన్ ప్లానింగ్ స్టాఫ్ని, సెక్రటరీస్ని అందరినీ కూడా నేను కోరుకునేది ఏంటంటే దీన్ని స్పీడప్ చేయండి. మా ఏప్రిల్ 15th లోపు దీన్ని కంప్లీట్ చేసి మనం సబ్మిట్ చేసినట్టే అట్లీస్ట్ 50%
సంబంధించినటువంటి 79 సచివాలయాలు ఉన్నాయి. ఆ 79 సచివాలయాల్లో అడ్మిన్ కంట్రోల్లో ఉండేటువంటి సిస్టమ్స్ సంబంధించినటువంటి ప్రింటర్లు పాడైపోయి అని చెప్పి వాళ్ళ అభ్యర్థన మేరకు మనకు గవర్నమెంట్ రిక్వెస్ట్ పెట్టడంతో గవర్నమెంట్ స్పందించి 40 ప్రింటర్లని ఏలూరు నగర కార్పొరేషన్కి పంపించడం జరిగింది. అట్లాగే మన ఏలూరులోనే కాకుండా ప్రధానంగా మన రాష్ట్ర ప్రభుత్వం, మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా రీసర్వే జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగానే టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ప్లానింగ్ సెక్రటరీలు మన ఏలూరు నగరంలో ఉన్నటువంటి 79 సచివాలయాల్లో ప్లానింగ్ సెక్రటరీలు అందరికీ కూడా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ల్యాప్టాప్లు పంపిణీ చేయమని చెప్పి మరి పంపించడం జరిగింది గవర్నమెంట్ నుంచి. ఆ ప్రింటర్లు, ఈ ల్యాప్టాప్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి కార్యక్రమం గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారి చేతుల మీదుగా, గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి ఆదేశాల మేరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ ఈ టౌన్ ప్లానింగ్ సంబంధించినటువంటి ల్యాప్టాప్ల యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం మన గౌరవ కమిషనర్ గారు చెప్పడం జరిగింది. మరి ఎల్ఆర్ఎస్ మీద మనకి వచ్చినటువంటి ఎప్పుడో 5-6 సంవత్సరాల నుంచి రానటువంటి పీపీఎస్ స్కీమ్ కూడా అందుబాటులోకి వచ్చింది కాబట్టి రాష్ట్రం అంతా దాని మీద ఈ ఎల్ఆర్ఎస్ మనకి మీకు అప్పచెప్పినటువంటి 113 అప్లికేషన్స్ అవి ఎంతవరకు వచ్చినవి ఏంటి, ఈ సర్వే మీద మరి సమగ్రమైనటువంటి రిపోర్టు 2-3 రోజుల్లో తెప్పించుకొని గౌరవ కమిషనర్ గారు, గౌరవ మేయర్ గారు మీ టౌన్ ప్లానింగ్ వాళ్ళతో మీటింగ్ కండక్ట్ చేస్తారని చెప్పడం జరిగింది. మరి 2-3 రోజుల్లో ఈ టౌన్ ప్లానింగ్ బోర్డు మీద టౌన్ ప్లానింగ్ బోర్డుతో రివ్యూ కండక్ట్ చేసుకొని ఆదేశాలు కూడా గౌరవ శాసనసభ్యుల వారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు కూడా ఇస్తారు. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, పేద ప్రజలకు చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మేలు కావచ్చు, ఇవన్నీ కూడా మీ సచివాలయాల ద్వారానే ప్రజలందరికీ అందాలి. కాబట్టి అదృష్టం ఏంటంటే మన ఏలూరు కాన్స్టిట్యున్సీ అంతా కూడా మన కార్పొరేషన్. మరి మీ అందరి చేతుల మీదుగానే ప్రజలకి లబ్ధి కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, వాళ్ళకి కావాల్సినటువంటి సొంత అవసరాలు, రేషన్ కార్డు కావచ్చు, అట్లాగే ఆధార్ కార్డు కావచ్చు, లేకపోతే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావచ్చు, బర్త్ డెత్ సర్టిఫికేట్లు, ఇవన్నీ కూడా మీ నుంచే వాళ్ళకి వెళ్తాయి. కాబట్టి మీరు అందరూ చక్కగా పనిచేస్తున్నారు. ఎప్పటికప్పుడు మేమందరం కూడా మానిటరింగ్ చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రజలకి, ప్రభుత్వానికి, కార్పొరేషన్ అధికారులకి, పాలక వర్గానికి అందుబాటులో ఉండే విధంగా మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
తెలియజేస్తూ, ఈ రోజున ఏదైతే ప్రభుత్వం తరపు నుంచి వచ్చినటువంటి మరి ప్రింటర్స్ను కూడా ఈ రోజున అందించడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి పేద ప్రజలకు కానివ్వండి, మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి కూడా ఏ విధంగా అందిస్తా ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. మరి సచివాలయాల ద్వారా అందిస్తున్నటువంటి సేవలు ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి ఇటు కార్పొరేషన్ నుంచి కూడా మేము అన్ని సౌకర్యాలు కూడా కల్పించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే మరి 75, 79 సచివాలయాలకు సంబంధించి మరి అందిస్తున్నటువంటి సేవలు మరి అన్నీ కూడా ప్రభుత్వ పరంగా అందిస్తూ ఉంటారు. మరి దానిలో భాగంగానే మరి 40 సచివాలయాలకి ప్రింటర్స్ని ఈ రోజున అందించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజున టౌన్ ప్లానింగ్ సెక్రటరీలకు సంబంధించి మరి భూ సర్వే, ప్రైవేటు ప్రభుత్వం సంబంధించిన సర్వేకి మరి 29 ల్యాప్టాప్లు 10 లక్షల రూపాయల ఖర్చుతో మన మున్సిపల్ కార్పొరేషన్ నిధుల నుంచి మరి వారికి అందించడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదైతే ఒక లక్ష్యాలని మీ అందరికీ కూడా అందిస్తూ ఉందో అవన్నీ కూడా సక్రమంగా నిర్వర్తిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ ఏలూరు నగరపాలక సంస్థ ఇప్పుడే గౌరవ కమిషనర్ గారు మరి అన్ని వివరంగా చెప్పడం జరిగింది. మనకి మీరందరూ కూడా బాధ్యతగా నిర్వర్తించినట్టయితే మనకి రివార్డ్ కూడా వస్తుందని చెప్పి మరి దానికి మీరందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో సప్తపది వివాహ కలెక్షన్స్, ఆకాశ పందిళ్ళు, భూలోక సందళ్ళు, శ్రీరస్తు పెళ్లిళ్లు, శుభమస్తు నూరేళ్లు అంటూ మీ ఇంట వివాహ వేడుకలకు శ్రీకారం చుట్టుకుంది చందన వారి స్వర్ణ వస్త్ర వైభవం. సప్తపది కలెక్షన్స్ తో నవవధూవరులకు స్వాగతం. నిశ్చితార్థం నుండి కన్యాదానం వరకు కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు అప్ టు డేట్ కలెక్షన్స్ తో డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections. Market కన్నా ఖచ్చితమైన తగ్గింపు ధరలు. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. మా పట్టులో పవిత్రత, స్వర్ణంలోని స్వచ్ఛతతో మీ బంధమవుతుంది మరింత అపురూపం, ఆనందదాయకం. Chandana Brothers Jewellers and Textiles, main Bazar, Eluru మరియు కొత్త బస్టాండ్ ఎదురుగా జంగారెడ్డిగూడెం.